భూమి యజమాని యొక్క ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, లేదా స్వాధీనం చేసుకునే హక్కు దానికి ఉంటుంది.
హ్మ్.
రెండో దాంట్లో ఏం పెట్టారని అంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవట్లేదు ఇక్కడ, వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేసి పళ్ళెంలో భూమి పెట్టేసి మహాప్రభు మా భూమిని మీరు తీసేసుకోండి అని వాళ్ళు అంటున్నారు అనమాట.
హ్మ్. యెస్.
అంటే It's on paper.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, అది బలవంతపు భూసేకరణ కాదు కాబట్టి, అది ల్యాండ్ ఎక్విజిషన్ పరిధిలోకి రాదు కాబట్టి దానికి కొత్త పేరు ల్యాండ్ పూలింగ్ అని పెట్టారనమాట.
హ్మ్.
ఇందులో ఏమంటారని అంటే మీరు కొంత భూమి ఇస్తారు, ఆ భూమికి ఇచ్చినందుకు గాను అందులోంచి కొంత భూమి మీకు తిరిగి ఇస్తాము, ఆ తిరిగి ఇచ్చేటప్పుడు కొన్ని ఆ ఇది మీకు దాన్ని డెవలప్ చేసి ఇస్తాము.
ఓకే.
బేసిక్ కాన్సెప్ట్ ఇదే. అయితే విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో పేదవాళ్ళకి ఇల్లు కట్టి ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమయంలో ఇరవై ఇరవై సంవత్సరంలో మంచిదే.
ఓకే.